INQUILAB TV prime time news కి స్వాగతం.
జగన్నాథ్ మూవీ హీరో రాయలసీమ భరత్ కిర్లంపూడిలో సందడి చేశారు. భరత్ ఫిల్మ్ ఫ్యాక్టరీ బ్యానర్లో నిర్మించిన జగన్నాథ్ మూవీ ప్రమోషన్లో భాగంగా హీరో, నిర్మాతగా వ్యవహరించిన రాయలసీమ భరత్ మంగళవారం కాకినాడ జిల్లా కిర్లంపూడి శ్రీ సూర్యారామ థియేటర్కి విచ్చేసిన సందర్భంగా మాట్లాడుతూ డిసెంబర్ 19న ప్రపంచవ్యాప్తంగా తమ జగన్నాథ్ మూవీ విడుదల కాబోతుందని, ఎటువంటి సినీ నేపథ్యం లేకుండా వచ్చిన తనని ప్రతి ఒక్కరూ ఆదరించాలని, ఈ సినిమా చాలా బాగా వచ్చిందని, అన్ని వర్గాల ప్రేక్షకులకు నచ్చుతుందని, థియేటర్లో సినిమా చూసి ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట సహ నిర్మాత మదినే దుర్గారావు, ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్ సోరపురెడ్డి పెదబాబు ఉన్నారు.
ఎంక్వైరీ కరెక్ట్గానే చేస్తున్నా, బట్ ఏదో లాజిక్ మిస్ అవుతున్నా.
హత్య గురైన ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అని తెలిసింది. వీళ్ళిద్దరికి మూడో వ్యక్తి ఇంకో ఫ్రెండ్ ఉండొచ్చుగా.
ఎక్కడున్నావురా?
వాడి కటౌట్ ఎలా ఉంటుందో పోలీసులకు కూడా తెలీదు. వాళ్లకు తెలిసే లోపే వాడి భూమి మీద ఉండకూడదు.
నాకు వాడి తల కావాలి.
సింహం ఒక్కడున్నాడా 100 మంది ఉన్నాడని చూడదు, దానికి దూకడం మాత్రమే తెలుసు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాయలసీమ భరత్ని. ముందుగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా నమస్తే అండి. ఈరోజు మనం ప్రత్తిపాడు రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కిర్లంపూడిలో థియేటర్ గురించి మాట్లాడడానికి, థియేటర్ ఓనర్ గారితో మాట్లాడడం కోసం. ఎందుకంటే because of మన డిసెంబర్ 19th మన జగన్నాథ్ సినిమా రిలీజ్ ఉంది కాబట్టి, సో మన సినిమా ఇక్కడ కిర్లంపూడిలో, అదిగాక మన cinema one of the partner మన కో ప్రొడ్యూసర్ దుర్గా గారు ఉన్నారు. సో వాళ్ళ ఓన్ విలేజ్ అనమాట ఇది. సో అందుకోసం అని చెప్పి థియేటర్ ఓనర్తో మాట్లాడడానికి వచ్చాము. థియేటర్ ఓనర్ గారు కూడా చాలా మంచిగా మాట్లాడారు. Thank you so much sir. అదేవిధంగా డిసెంబర్ 19th మన జగన్నాథ్ సినిమా రిలీజ్ ఉంది. రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా థియేటర్కి వెళ్ళి సినిమాని చూసి మమ్మల్ని ఆదరిస్తారని చెప్పేసి నేను మీ అందరికి రిక్వెస్ట్ అడుగుతున్నాను. Thank you so much అండి. 100% ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి కిర్లంపూడి నియోజకవర్గ ప్రజలందరూ కూడా, ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరూ కూడా కిర్లంపూడిలో పడ్డ మన థియేటర్ పేరేంటి సూర్య శ్రీ సూర్యరమణ థియేటర్కి వచ్చి ప్రతి ఒక్కరు సినిమాని చూసి మా జగన్నాథ్ సినిమాని ఆదరిస్తారని చెప్పేసి మీ అందరికీ రిక్వెస్ట్ అడుగుతున్నాను. Thank you so much అండి. Thank you so much.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.